శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కార్తీక పురాణం 29వ అధ్యాయం. అంబరీషుడు దుర్వాసుని పూజించుట. అత్రి మహర్షి అగస్త్యుల వారితో ఇలా చెబుతున్నారు. ఈ విధంగా సుదర్శన చక్రం అంబరీషుడికి అభయమిచ్చి ఇద్దరినీ రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైంది అని ఇలా చెప్పసాగాడు. ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుడి పాదాలపై పడి దండ ప్రణామాలు ఆచరించాడు. పాదాలను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకుని ఇలా చెబుతున్నాడు. ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గంలో ఉన్న ఒక సామాన్య గృహస్థుడిని. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుడిని సేవిస్తాను. ద్వాదశి వ్రతం చేసుకుంటూ ప్రజలకు ఎలాంటి ఆపద వాటిల్లకుండా ధర్మవర్తుడైన రాజ్యాన్ని పాలిస్తున్నాను. నా వల్ల నీకు సంభవించిన కష్టానికి నన్ను రక్షించండి. మీ అందు నాకు అమితమైన అనురాగం ఉండడం వల్ల మీకు ఆతిథ్యం ఇవ్వాలని ఆహ్వానించాను. కాబట్టి నా ఆతిథ్యాన్ని స్వీకరించండి. నన్ను, నా వంశాన్ని పావనం చేయండి. మీరు దయార్థ హృదయులు. ప్రథమ కోపంతో నన్ను శపించినా మరలా నా గృహానికి వచ్చారు. నేను ధన్యుడనయ్యాను. మీ రాక వల్ల శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రదర్శన భాగ్యం కలిగింది. అందుకు నేను మీ ఉపకారాన్ని మరువలేను. ఓ మహానుభావ, నా మనసెంతో సంతోషంగా ఉంది. అసలు మిమ్మల్ని ఎలా స్తుతించాలో కూడా పలుకులు రావడం లేదు. నా కంటి వెంట ఆనంద బాష్పాలు వస్తున్నాయి. వాటితో మీ పాదాలను కడుగుతున్నాను. మీకు ఎంత సేవ చేసినా ఇంకనూ మీకు రుణపడి ఉంటాను. కాబట్టి ఓ పుణ్యపురుష, నాకు మరలా జన్మ అనేది లేకుండా జన్మరాహిత్యం కలిగేట్లు సదా మీ వంటి మునిశ్రేష్ఠులు ఆ శ్రీమన్నారాయణుడి యందు మనసు కలవాడయ్యేలా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించాడు. అనంతరం సహపంక్తి భోజనానికి రమ్మని ఆయన్ను ఆహ్వానించారు. ఈ విధంగా తన పాదాలపై పడి ప్రార్థిస్తున్న అంబరీషుడిని దుర్వాసుడు ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారించి ప్రాణాలను కాపాడుతారో, ఎవరు శత్రువులకైనా శక్తి కొలది ఉపకారం చేస్తారో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి నీవు నాకు ఎంతో ఇష్టుడవు, తండ్రి సమానుడవయ్యావు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడగుట వల్ల నీకు ఆయుక్షీణమగును. అందుకే నీకు నమస్కరించడం లేదు. నీవు కోరిన ఈ కోరిక స్వల్పమైనదే, తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి నాడు వ్రతనిష్టతో ఉండే నీకు మనస్తాపం కలుగచేసినందుకు వెంటనే నేను తగు ప్రాయశ్చిత్తం అనుభవించాను. నాకు సంభవించిన విపత్తును తొలగించేందుకు నీవే దిక్కయ్యావు. నీతో భోజనం చేయడం నా భాగ్యం అన్నాడు. ఆ తర్వాత అంతా కలిసి పంచభక్ష పరమాన్నాలతో సంతృప్తిగా విందారగించారు. దుర్వాసుడు అతని భక్తిని ప్రశంసించి అనంతరం దీవించి తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయాడు. తిరిగి అత్రి మహాముని అగస్త్యుల వారితో ఇలా చెబుతున్నారు. ఈ వృత్తాంతమంతా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగింది. ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటి మహత్తు కలదో గ్రహించావా?
ఆ దినాన విష్ణుమూర్తి క్షీరసాగరంలో శేషశయ్యపై నుంచి లేస్తారు. ఆ రోజు ప్రసన్న మనస్కుడై చేసిన పుణ్యం ఇతర దినాలలో పంచదానాలు చేసినంత ఫలితంతో సమానం. ఎవరైనా కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసం ఉండి పగలంతా హరినామ కీర్తనతో గడిపి రాత్రి పురాణం చదువుతూ లేదా వింటూ జాగరణ చేసి ఆ తర్వాతి రోజు అయిన ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుడిని ధ్యానించి ఆ శ్రీహరి ప్రీతి కోసం దానాలిచ్చి బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయాలి. అలా చేసేవారు సర్వ పాపాలు ఈ వ్రత ప్రభావం వల్ల పటాపంచలైపోతాయి. ద్వాదశి శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ రోజు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నా ఆ గడియలు దాటకుండానే భోజనం చేయాలి. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలని కోరిక ఉంటుందో వారు ఏకాదశి వ్రతం, ద్వాదశి వ్రతం చేయాలి. ఏ ఒక్కటి విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి విన్నా శ్రీహరికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధాలా శ్రేయస్కరమైనది. దాని ఫలితం గురించి ఎంత మాత్రం సంశయించాల్సిన అవసరం లేదు. మర్రి చెట్టు విత్తనం చాలా చిన్నది అయినా అదే గొప్ప వృక్షమవుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో నియమానుసారంగా చేసే కొంచెం పుణ్యమైనా అది అవసాన కాలమందు యమదూతల నుంచి కాపాడుతుంది. అందుకే ఈ కార్తీక మాస వ్రతం చేసి దేవతలే కాకుండా సమస్త మానవులు తరించారు. ఈ కథను ఎవరు చదివినా విన్నా సకలైశ్వర్యాలు సిద్ధించి ధనప్రాప్తి కలుగుతుందని అత్రి మహర్షి సెలవిచ్చారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకోనత్రింశాధ్యాయము సమాప్తం.